Hero Raj Tarun లావణ్యల కేసులో అరెస్ట్ అయిన మస్తాన్ సాయి మామూలోడు కాదు. అతని హార్డ్ డిస్క్లో ఉన్న వీడియోలు చూసి పోలీసులే విస్తుపోతున్నారు. మస్తాన్ సాయిపై లావణ్య ఫిర్యాదు ప్రకారం మస్తాన్ సాయి బీటెక్ చదివి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు. యువతలు, వివాహితల్ని లక్ష్యంగా చేసుకుని ఫోన్లు హ్యాక్ చేస్తాడు. గూగుల్, ఐక్లౌడ్లోని వారి వ్యక్తిగత చిత్రాలు సేకరించి బెదిరింపులకు పాల్పడతాడు. బాధితులకు డ్రగ్స్ ఇచ్చి లైంగిక వాంఛ తీర్చుకుంటాడు. వీడియోలు చిత్రీకరించి హార్డ్ డిస్క్లో దాచేస్తాడు. గతంలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన వరలక్ష్మి టిఫిన్ సెంటర్ యజమాని ప్రభాకర్ రెడ్డి ఫోన్ను హ్యాక్ చేసి వీడియోలు సేకరించాడు. నటుడు నిఖిల్ ఫోన్లోని ప్రైవేట్ పార్టీ వీడియోలు సైతం మస్తాన్ హార్డ్ డిస్క్లో ఉన్నాయి. దాదాపు 200కు పైగా న్యూడ్ వీడియోలు ఆ హార్డ్ డిస్క్లో ఉన్నాయి. మస్తాన్ సాయి నాకు తెలియకుండానే నా వ్యక్తిగత వీడియోలు తీశాడు. వీటి గురించి ప్రశ్నిస్తే లైంగిక దాడికి పాల్పడ్డాడని లావణ్య ఆరోపించింది. దీనిపై గుంటూరు పట్టాభిపురం ఠాణాలో కేసు కూడా నమోదైంది. మస్తాన్ సాయి అకృత్యాలున్న హార్డ్ డిస్క్ ని గత ఏడాది నవంబర్లో నేను తీసుకున్నా. దాంతో మా ఇంట్లో చొరబడి నాపై దాడి చేశాడు. నన్ను అంతం చేసి హార్డ్ డిస్క్ తీసుకుంటానని బెదిరింపులకు పాల్పడుతున్నాడని లావణ్య తన ఫిర్యాదులో పేర్కొంది. అటు మస్తాన్ సాయి కూడా అవును, నా హార్డ్ డిస్క్లో న్యూడ్ వీడియోలు ఉన్నాయి అని ఒప్పుకున్నాడు. అవి నా భార్యతో కలిసి ఉన్న వీడియోలు, కొన్ని నా గర్ల్ ఫ్రెండ్తో కలిసి ఉన్న వీడియోలు అని, నేను వాళ్ళ ఇష్టంతోనే ఆ వీడియోలు తీశానని బుకాయిస్తున్నాడు. లావణ్యకు వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలు ఆ హార్డ్ డిస్క్లో ఉన్నందువల్లే వాటిని మాయ చేసేందుకు లావణ్య ప్రయత్నిస్తుందని మస్తాన్ సాయి ఆరోపించాడు.